అమ్మ నాకు ఊరి నుంచి జామ్ పంపించింది డ్రాగన్ ఫ్రూట్ది. అమ్మ వాళ్ళ ఊర్లో dragonfruit తోటలు ఉన్నాయి. సో వాళ్ళు ఇస్తారు కదా, ఒకటి రెండు అంటే తింటాం, మిగతావన్నీ ఏం చేయాలని చెప్పేసి జామ్ చేసింది. మా ముగ్గురు సిస్టర్స్కి మూడు బాటిల్స్ అయితే పంపించింది. అయితే నాకు లైఫ్లో బిగ్గెస్ట్ మోటివేషన్ ఎవరంటే అమ్మనే. సిక్స్టీ ప్లస్లో ఉండి కూడా ఇంకా తన పిల్లలకి ఏదో చేయాలని ఎప్పుడు తాపత్రయపడుతుంటుంది. మరి తనే అట్లా చేస్తే నేను ఇంకా నా పిల్లలకి ఎంత చేయాలని అనిపిస్తుంది. అయితే చాలామంది యూత్ కూడా లైఫ్లో బాగా సెటిల్ అయిన వాళ్ళని, బాగా డెవలప్ అయిన వాళ్ళని మోటివేషన్గా తీసుకుంటారు. అంటే తీసుకోవద్దని నేను అనట్లేదు, కాకపోతే మీరు ఒక్కసారి మీ ఇంట్లోనే బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ మీ ఇంట్లోనే దొరుకుతుంది. ఒక్కసారి మీ పేరెంట్స్ని మీరు అబ్జర్వ్ చేయండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి కొంచెం కూడా స్వార్థం లేకుండా ఎంతసేపు వాళ్ళ పిల్లలు బాగుపడాలని చెప్పేసి, వాళ్ళ పిల్లలు ఎదగాలని చెప్పేసి, తర్వాత ఒక్క రూపాయి వాళ్ళకి ఖర్చు పెట్టుకోవడానికి ఆలోచిస్తారు. కానీ వాళ్ళ పిల్లలకి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా ఒక్క నిమిషం ఆలోచించరు. అంటే వాళ్ళ స్తోమత వందున్నా వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా ఆలోచించరు. సో అంత నిస్వార్థంగా పిల్లల్ని ప్రేమించే వాళ్ళు తల్లిదండ్రుల కంటే మరెవరు ఉంటారు చెప్పండి. అందుకే ఒక్కసారి మీ తల్లిదండ్రులను అబ్జర్వ్ చేసి వాళ్ళని మోటివేషన్గా.